Hi friends, welcome to my channel. ఈ video ఏంటంటే, ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకునే వాళ్ళు, అలాగే పెట్టి ప్రజెంట్ రన్ చేస్తున్న వాళ్ళు అయితే పక్కా అయితే ఈ video చూడవలసిందే. రీసెంట్గా వందకి తొంభై ఛానల్ DELETE అయిపోతున్నాయి. ఎందుకో తెలుసా? నెంబర్ వన్, ఇన్స్టాలో బాగా వైరల్ అయ్యే రీల్ ఉంటాయి కదా, అది డౌన్లోడ్ చేసి యూట్యూబ్లో పెట్టడం. మీ ఓన్ video అయితే పెట్టుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. నెంబర్ టూ, యూట్యూబ్ షార్ట్స్లో గ్రీన్ స్క్రీన్ అనే ఒక ఆప్షన్ అయితే ఉంది. అది ఆప్షన్ మనం యూజ్ చేసుకొని వీడియోస్ చేసుకోవచ్చు. అంటే ఎవరైనా ఒక ట్రెండింగ్ అయ్యే షార్ట్స్ని యూజ్ చేసుకొని ఆ షార్ట్స్లో మనం కనిపించినట్టు ఉంటుంది. ఆ video ఎలా చేయాలి అంటే మనం కనిపించాలి, లేదంటే ఒక ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి, ఒక వాయిస్ ఎవరు ఇవ్వాలి. ఏమీ ఇవ్వకుండా ఒక సైడ్కు బొమ్మలాగా స్క్రీన్లో మనం అలా ఉండిపోయామంటే ఒకటి రెండు వీడియోలు అయితే పర్లేదు, పెట్టే ప్రతి వీడియోలో అలాగే ఉన్నాము అంటే కొన్ని రోజులకి ఆ ఛానల్ అయితే DELETE అయిపోతుంది. నెంబర్ త్రీ, రోడ్ల పైన యాక్సిడెంట్స్ అవుతాయి కదా, ఆ యాక్సిడెంట్ అయిన వీడియోలు ఎలా ఉందో అలానే తీసి ఆ యూట్యూబ్లో అలా అప్లోడ్ చేస్తారు. అయితే యూట్యూబర్లు ఆ వీడియోస్తో పాటు మీ ఛానల్ కూడా DELETE చేస్తారు. ఎందుకో తెలుసా? యాక్సిడెంట్ కేసులో బ్లడ్ చూపించకూడదు. ప్రమాదం జరిగింది అంటే మన ఎడిటింగ్లో వీడియోలో ఎడిటింగ్ చేసేటప్పుడే ఆ బ్లడ్ని మనం బ్లర్ చేసుకొని ప్రమాదం గురించి చెప్పాలి, ఇలా అయ్యింది అలా అయ్యింది అని. బ్లడ్ బ్లర్ చేయకుండా మీరు డైరెక్ట్గా యూట్యూబ్లో పోస్ట్ చేశారు అంటే video DELETE అవుతుంది, తర్వాత మీ ఛానల్ DELETE అవుతుంది. నెంబర్ ఫోర్, ప్రజెంట్ యూట్యూబ్లో ట్రెండ్ అవుతుంది ఏమంటే సబ్స్క్రైబర్లు వాచ్ అవర్స్ కొనుక్కోవడం. కొనుక్కోవడం వల్ల చాలా చాలా ప్రాబ్లం ఉంది. మానిటైజేషన్ టైంలో Youtube అనేది చెక్ చేస్తుంది, నిజంగా యూజర్స్ చూసారా, నిజంగా లైక్ కొట్టారా, నిజంగా కామెంట్ పెట్టారా, ఇది రియల్ యూసేనా ఫేక్ అని మొత్తం మీరు పెట్టే మొదటి video నుంచి లాస్ట్ video వరకు మొత్తం చెకింగ్ అవుద్ది. ఇందులో మీరు కొనుక్కున్న వ్యూస్ సబ్స్క్రైబర్లు అయితే మానిటైజేషన్ అవ్వదు, మీ ఛానల్లో ఫైవ్ సెకండ్లోనే DELETE చేస్తుంది. నెంబర్ ఫైవ్, మనం ఒక video తీసుకొని ఒక ఫోర్ కేలోనో ఎండ్లో మంచి ఒక యాప్లో ఎడిట్ చేయాలి అంటే కొన్ని యాప్లు ఉంటాయి, కైన్ మాస్టర్, వేరే వేరే యాప్స్ ఉంటాయి. అయితే ఇంకా బెటర్గా రావాలంటే కైన్ మాస్టర్లో అయితే మనం ప్రీమియం తీసుకోవాలి. అయితే ప్రీమియం తీసుకోకుండా ఫ్రీగా ఎలా యూజ్ చేయాలి అని కొంతమంది వీడియోస్ చేస్తున్నారు. అలాంటి వీడియోలు మనం చేసామంటే వాళ్ళ ఛానల్ ఎలా DELETE అవుతాయి, మన ఛానల్ కూడా DELETE అయిపోతుంది. ఎందుకంటే ప్రీమియం తీసుకోకుండా ఫ్రీగా వాడటం వల్ల కంపెనీ లాస్ అవుతుంది. అందుకే వాళ్ళంటే ఇలాంటి వీడియోస్ పెట్టినందుకు Youtube DELETE చేస్తుంది. మన యూట్యూబ్ ఛానల్కి స్ట్రైక్స్ ఎందుకు వస్తాయి? ఇప్పుడు యూట్యూబ్ తమిళలో అరసాయి దేవుడు అని అంటే పది మంది ఇరవై మంది చూస్తారు, ఓకే అంటారు. అదే అరసాయి తమిళంలోనే ఫ్రాడ్ అనేసి మీరు పెడితే ఒక వెయ్యి మంది చూస్తారు. ఆ వెయ్యి మంది మరొక పదివేల మంది అవుతారు. బాగా ట్రెండ్ అవుతుంది video. ఆ video అరసాయి దగ్గరికి వెళ్తుంది. అప్పుడు ఈ ఇంట్లో నువ్వు ఏదైనా ఫ్రాడ్ అనేసి టైటిల్ని చూసి నీ ఛానల్ మీద ఆర్ఎస్ఐ స్ట్రైక్ వేస్తాడు. స్ట్రైక్ వేస్తే నీ ఛానల్ ఇలాంటి స్ట్రైక్లు మూడే మూడు పడ్డాయి అంటే ఛానల్ అయితే క్లోజ్ అయిపోతుంది. మీ video లోకి ఒక పెద్ద యూట్యూబర్ video ఒక ట్వంటీ సెకండ్ థర్టీ సెకండ్స్ మీకు video కావాలంటే ఆ యూట్యూబ్ మీరు పర్మిషన్ అడగాలి. ఆ క్రియేటర్ పర్మిషన్ మీరు తీసుకోకుండా మీ video లో ఆ video పోస్ట్ చేసి అప్లోడ్ చేస్తే ఈ video యూట్యూబ్ నుండి అక్కడ నోటిఫికేషన్ వస్తుంది, ఇక్కడ మీ video యూజ్ చేసుకున్నాడు ఏం చేయాలి అని. అవతల పర్సన్ స్ట్రైక్ వేయాలా, కాపీరైట్ వేయాలా, లేక మీకు వచ్చే video ఇన్కమ్ షేర్ చేసుకోవాలా అనే ఆప్షన్స్ అయితే ఉంటాయి. స్ట్రైక్ వేయమంటే స్ట్రైక్ పడిపోతుంది. లేదు మీకు వచ్చే ఒక లక్ష రూపాయలు ఇన్కమ్ నుంచి ఒక యాభై వేలు తీసుకోవచ్చు అని అతను అనుకుంటే షేర్ చేసుకోవచ్చు. లేదు అంటే స్ట్రైక్ పడ్డదంటే మూడు స్ట్రైకులు పడ్డదంటే మీ అకౌంట్ అయితే క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు చాలామంది యూట్యూబ్లో పెడుతున్నారు మానిటైజేషన్ అవ్వట్లేదు, మాకు రీయూజ్డ్ కంటెంట్ వస్తుంది అని. రీయూజ్డ్ కంటెంట్ ఎందుకు వస్తుందో తెలుసా? ఒక లాంగ్ video తీసుకుంటారు, ఒక ట్రావెలింగ్ అయినా బ్లాగ్ అయినా టెక్ అయినా ఒక టెన్ మినిట్స్ video చేస్తారు. video చేసి ఎడిట్ చేస్తారు, ఎడిట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారు. యూట్యూబ్ అప్లోడ్ చేసేటప్పుడే యూట్యూబ్ షార్ట్స్లో యూజ్ చేసుకోవచ్చు అని ఒక చిన్న ఆప్షన్ ఇస్తుంది. మనం సరే కదా యూట్యూబే ఇస్తుంది కదా అని ఇదే లాంగ్ video లో అందులో ఉన్న ఒక పదిహేను సెకండ్స్ షార్ట్స్ లెక్క పెట్టారు. అప్లోడ్ అయిపోయింది. అప్లోడ్ అయిన తర్వాత రీయూజ్డ్ కంటెంట్ అని మానిటైజేషన్ టైంలో వస్తుంది. ఎందుకంటే మీరు ఎట్టే ఈ పది నిమిషాల video లో ఈ పదిహేను సెకండ్ ఆల్రెడీ ఇందులో ఉంది పెద్ద video లో, అందుకే ఇందులో ఉంది. అలాగే షార్ట్లో కూడా సేమ్ కంటెంట్ సేమ్ video ఉంది కాబట్టి రీయూజ్డ్ కంటెంట్ వస్తుంది. ఎప్పుడు మీరు video చేసినా షార్ట్స్ video మీరు లాంగ్ video నుంచి తీయకండి, లాంగ్ video అప్లోడ్ చేసేయండి. చేసాక ఒక షార్ట్ video కు ఒక వేరేగా లాంగ్ video లేనిది మీరు వేరేగా ఒక video తీసుకోండి, అప్పుడు షార్ట్లో క్రియేట్ చేయండి. షార్ట్స్లో క్రియేట్ చేసి షార్ట్స్లో అప్లోడ్ చేసిన తర్వాత సో అలా అయితే రీయూజ్ కంటెంట్ అయితే రాదు. అయితే మీరు video ఒక యాప్లో ఎడిట్ చేసుకోండి. వైటీ క్రియేటర్ అని యూట్యూబ్ లాంచ్ చేసిన యాప్ ఉంది, ఈ యాప్ యూజ్ చేసుకోండి. ఇందులోనే యూట్యూబ్ లైబ్రరీలో ఉన్న ప్రతి మ్యూజిక్ ఈ యాప్లో ఉంటుంది. ఇది మొత్తం యూట్యూబ్ వాళ్ళదే, ఎటువంటి కాపీరైట్ ఎటువంటి స్ట్రైక్ ఏమి ఉండవు. ఈ యాప్ అయితే యూజ్ చేసుకోండి. ప్లే స్టోర్లో అయితే ఇది అవైలబుల్గా ఉంది. వైటీ క్రియేటర్ చాలా బెస్ట్ యాప్, యూజ్ చేయండి. మీరు యూట్యూబ్ ప్రతి అప్డేట్ మీకు కావాలంటే మీరు కొన్ని టెక్ ఛానల్ ఫాలో అవ్వాలి. నేను ఫాలో అయ్యే టెక్ ఛానల్ ఎవరంటే మాధురి టెక్ వరల్డ్ అని ఒకటి ఉంటుంది, అలాగే యూట్యూబ్ మాస్టర్ దీపక్ అని, అలాగే సాయి కృష్ణ అని, అలాగే యూట్యూబ్ మాస్టర్ దీపక్ అనే అన్నయ్య చాలా మనకి సపోర్ట్ చేస్తారు. అతను video పెడతారు, video పెట్టి మనం కామెంట్ చేస్తే ఒక ప్రతి video కి ఒక విన్నర్ విన్నర్ని అయితే అనౌన్స్మెంట్ చేస్తాడు.
అది ఒక ఎలా అంటే సపోర్ట్ చేయమని, ఎవరి చిన్న యూట్యూబర్ పెద్ద యూట్యూబర్ సంబంధం ఉండదు, చిన్న యూట్యూబర్లుగా చేస్తారు. చేసి ప్రతి యూట్యూబర్ కలిసి ఉండాలి, ప్రతి చిన్న యూట్యూబర్ పైకి రావాలి అని అంటే కొద్దిగా సపోర్ట్ చేస్తారు. ఈ మూడే కాకుండా మీకు టెక్ ఛానల్ మీకు అర్థమయ్యేటట్టు ఎవరు చెప్తారో వాళ్ళకి ఎవరికైనా పర్లేదు, మీన్ అప్డేట్ మీకు మినిమం తెలియాలి. ఎందుకంటే ఇప్పుడు నేను video చేస్తున్నాను, నేను ఏదో ఒక రాంగ్గా మాట్లాడాను, ఈరోజు కరెక్ట్ అవ్వచ్చు, నెక్స్ట్ అప్డేట్ అయినప్పుడు ఇది రాంగ్ అంటే నా video DELETE అయిపోతుంది. అప్డేట్ అలా ఉంటుంది. మీరు ప్రతి అప్డేట్కి మీరు ముందే తెలుసుకోవాలంటే కొన్ని టెక్ ఛానల్ అయితే మీరు ఫాలో అవ్వండి. మీకు ఎలా ఎంత నీట్గా చెప్తారో కొంతమంది ఉంటారు కదా, వాళ్ళని టెక్ ఛానల్ అయితే ఫాలో. యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయాలంటే ఐదు నిమిషాల ప్రాసెస్ సింపుల్గా అవుతుంది, కానీ రన్ చేయాలంటే చాలా టైం పడుతుంది, చాలా కష్టం. Youtube రెండు టాస్క్లు ఇస్తుంది, ఒకటి సబ్స్క్రైబర్లు రావడం, రెండు వాచ్ అవర్స్. అయితే మనం టార్గెట్ ఏం చేయాలంటే ఫస్ట్ వాచ్ అవర్స్, తర్వాత సబ్స్క్రైబర్లు. సబ్స్క్రైబర్లు ఎప్పుడైనా వస్తారు, వన్ కే అయినా టూ కే అయినా ఎప్పుడైనా వస్తారు, కానీ వాచ్ అవర్స్ రావడం చాలా కష్టం. కొంతమంది డౌట్ ఉంటుంది, వన్ కే సబ్స్క్రైబర్లు వస్తే మన అకౌంట్లో అమౌంట్ పడిపోతుందని. సబ్స్క్రైబర్లు టెన్ కే ఉన్నా సరే watch hours four thousand watch hours complete అయితేనే మానిటైజేషన్ అవుతుంది, అప్పుడైనా పేమెంట్ వస్తుంది. సబ్స్క్రైబర్లు వచ్చారే కదా పేమెంట్ వస్తుంది కదా, పేమెంట్ అసలు అయితే రాదు. వాచ్ అవర్స్ ముందు కంప్లీట్ చేయాలి. సబ్స్క్రైబర్లు ఎప్పుడైనా మనం వస్తారు పక్కాగా. మీకు వన్ కే సబ్స్క్రైబర్లు వచ్చారు, మానిటైజేషన్ అయిపోయింది, వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయింది, అయితే మీరు video చేసుకుని ఉంటున్నారు, మీకు పేమెంట్ అయితే వస్తుంది. కానీ ఈమెయిల్ ప్రొడక్ట్స్ని అయితే మీరు చూసుకోవాలి. ఈమెయిల్ ఒక్కసారి హ్యాక్ అయ్యిందా మీరు కష్టపడిన ఈ ఛానల్ మొత్తం ఫినిష్ అయిపోతుంది. అయితే ఈమెయిల్కి ఇంకో ఈమెయిల్ని యాడ్ చేసుకోండి, ఫోన్ నెంబర్ యాడ్ చేసుకోండి. అలాగే ఈ Youtube యూజ్ చేసే మెయిల్ థర్డ్ పార్టీ యాప్స్కి అసలు యూజ్ చేయకండి. ఇంకొక మెయిల్ని క్రియేట్ చేసుకోండి, ఈ మెయిల్ని వేరే థర్డ్ పార్టీకి యూజ్ చేయండి. కానీ యూట్యూబ్లో ఉన్న మెయిలు, యూట్యూబ్కి ఇంకోటి క్రియేట్ చేసిన యాడ్ చేసిన మెయిల్, ఈ రెండు జాగ్రత్తగా అయితే ఉంచుకోవాలి. ఎందుకంటే ఈమెయిల్ ప్రజెంట్ మనకి యూట్యూబ్లో ఉన్న ఈమెయిల్ హ్యాక్ అయ్యింది అంటే మనం యాడ్ చేసిన ఈమెయిల్ ద్వారా మనం రిటర్న్ బ్యాక్ తెచ్చుకోవచ్చు. అందుకు లేదు ఈ రెండు హ్యాక్ అయ్యాయి అంటే మీ ఛానల్ మొత్తం పోయినట్టే. అందుకే ఇంకొక మొత్తం మూడు మెయిల్స్ అయితే ఉండాలి. ఒకటి యూట్యూబ్కి యాడ్ చేసిన మెయిల్, రెండు యూట్యూబ్ ఛానల్కి యాడ్ చేసిన మెయిల్కి ఇంకొక మెయిల్ యాడ్ చేస్తాం కదా, రెండు. మూడో మెయిల్ మీకు థర్డ్ పార్టీకి ఏదైనా ఎడిటింగ్లకి ఏదైనా మీకు మెయిల్ అడిగింది, ఎంటీగా నార్మల్గా మెయిల్ అడిగిందంటే మీకు మూడోది మీకు యాడ్ అవుద్ది. ఈ రెండు మెయిల్ చాలా ముందు ఫస్ట్ సెకండ్ మెయిల్ జాగ్రత్తగా ఉంచుకోవాలి. మూడో మెయిల్ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.